It's a good news. మొదటి రెండు గంటల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా మంచి పర్సంటేజ్ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఒకసారి Kurnool వెళదాం. మా ప్రతినిధి నాగిరెడ్డి అక్కడ మనకు లైవ్లో డీటెయిల్స్ అందించే సిద్ధంగా ఉన్నారు. నాగిరెడ్డి, మార్నింగ్ నుంచి మీరు రిపోర్ట్ ఇస్తూనే ఉన్నారు. ప్రస్తుతానికి ఏ బూత్లో ఉన్నారు, ఏమిటి అక్కడ సిచ్యువేషన్?
ఆ సత్య, గుడ్ మార్నింగ్. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ polling station number one thirty seven. ఈ వన్ థర్టీ సెవెన్లో చూస్తున్నాం మనం పోలింగ్ పోలింగ్ బూత్లో ఓట్లు వేసుకునేందుకు పెద్ద ఎత్తున ఓటర్లు పెద్ద ఎత్తున తరలి వచ్చిన చూస్తున్నాం మనం. ఓటర్లు బార్లు తీరిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక ఒక వన్ థర్టీ సెవెన్ మాత్రమే కాదు, Kurnool జిల్లాలోని ఉమ్మడి Kurnool జిల్లాలోని ప్రతి పోలింగ్ బూత్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడూ చూడని విధంగా ఓటర్లందరూ కూడా పోటెత్తారు. తమ ఓటు హక్కును వెంటనే ఉపయోగించుకోవాలనే దాన్ని, వినియోగించుకోవాలనే దానిపై పోలింగ్ స్టేషన్కి వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే రెండు గంటలకే, అంటే ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల సమయంలోనే దాదాపు ఇరవై శాతం పైగా ఓటింగ్ పోలింగ్ శాతం నమోదవుతున్న పరిస్థితి ఉందంటే పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. ఒక్కసారిగా రాత్రి వర్షం కురిసింది, మళ్ళీ వర్షం వస్తుందేమో అనే ఉద్దేశంతో, లేక ఎండలు ఎక్కువ అవుతాయనే ఉద్దేశంతోనే ఏమో ఫస్ట్ పోలింగ్ ప్రారంభంలోనే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్న పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు రెండు జిల్లాల్లో, నంద్యాల, Kurnool రెండు జిల్లాల్లో ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ సంఘటనలు జరు చోటు చేసుకోలేదు. ముఖ్యంగా రాయలసీమలో ఎప్పుడు కూడా, ముఖ్యంగా Kurnool జిల్లాలో, ఉమ్మడి Kurnool జిల్లాలో పోలింగ్ వస్తుందంటే చాలు, ఎన్నికలు వస్తున్నాయంటే చాలు, ఎక్కడ చూసినా ఆ రాళ్లతో గొడవలు, తర్వాత హత్య చేసుకోవడాలు, ఆస్తుల ధ్వంసాలు, ఏవైనా కూడా హింసాత్మక సంఘటనలు పెద్ద ఎత్తున జరుగుతుండేవి. కానీ ఇప్పుడు ఎలా ఎక్కడ కూడా చిన్న సంఘటన కూడా చోటు చేసుకోవడం లేదు. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్ పోలింగ్ జరుగుతున్న పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితి మనం చూస్తున్నాము. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింటే నేతల్లో కావచ్చు, ఓటర్లలో కావచ్చు పూర్తి చైతన్యం వచ్చిందని చెప్పవచ్చు. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో ఎక్కడ కూడా హింసకు పాల్పడిన సంఘటనలు ఇంతవరకు ఓ ఇంతవరకు అందడం లేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. చాలా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరుగుతుంది. రికార్డు స్థాయిలో పోలింగ్ శాతం నమోదు అవ్వవచ్చు అని చెప్పి ఎన్నికల అధికారులు కూడా భావిస్తున్న పరిస్థితి ఉంది. మరి చూద్దాం సాయంత్రం వరకు ఎంత శాతం పోలింగ్ నమోదుతుందో, ఇదే ఇదే ఓటర్లలో ఇదే ఉత్సాహం కంటిన్యూ అవుతుందా లేదా అనేది సాయంత్రం వరకు మనం వేచి చూసే ప్రయత్నం చేద్దాం. సత్య.
ఓకే.